మనకి మనిషిని చెక్కి తయారు చేయడానికి, చెక్కి తయారు చేయడం అంటే అది ప్రకృతికి ఉన్న లక్షణం, దాన్ని వికసనము అంటారు. చూడండి, ఒక చెట్టు ఉందనుకోండి, ముందు పువ్వు పూస్తుంది, పువ్వు పిందె అవుతుంది, పిందె కాయ అవుతుంది, కాయ పండు అవుతుంది, పండు అయిన తర్వాత రంగు మారిపోతుంది, మెత్తపడిపోతుంది, రసం అయిపోతుంది, ముతికని తనే వదిలేస్తుంది, వదిలి పడిపోతుంది. అది వికసనం. సృష్టిలో ప్రతిదానికి అమ్మవారు అటువంటి వికసనాన్ని పెడుతుంది. అలా మనిషి కూడా వికసనం పొందడానికి ఏం చేశారంటే 4 ఆశ్రమాలు పెట్టి ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్కటి గొప్పతనం పెట్టారు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఎంత గాయత్రి చేశాడు, ఎంత గురువు గారి దగ్గర శాస్త్రం చదువుకున్నాడు అన్నది బ్రహ్మచారికి ప్రధానం. గృహస్థు గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే ఎన్ని మాటలు అవబృధ స్నానం చేశాడు. అవబృధ స్నానం అంటే లౌకిక స్నానం కాదు, పంచభూత స్నానం అని ఉంటుంది. 5 భూతముల యందు స్నానం చేయాలి ఒక సంవత్సరంలో. అందులో పృథివీ స్నానం ఉంటుంది, అంటే మట్టి చల్లుకుంటారు. కాండాత్ కాండాత్ పరోహంసి ఆ మంత్రం చెప్తారు శర్మ గారు రోజు మంత్రపుష్పంలో. ఏదో ఒకసారి చెప్పండి మరి వింటారు.
పరోహంతి పురుషః పురుషః పరి ఏవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ.
అది ఆ పృథివీ చల్లుకోవడం. అశ్వక్రాంతే రథక్రాంతే విశ్వక్రాంతే వసుంధరా శిరసాధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే.
అశ్వక్రాంతే అంటే భూమి దేనికి పవిత్రం అవుతుంది అంటే గుర్రాలు పరిగెడితే. రథక్రాంతే రథచక్రములు తగిలితే. విష్ణుక్రాంతే విష్ణువు వామనమూర్తి భూమిని అంతటినీ ఒక పాదంతో కొలిచాడు కాబట్టి. వసుంధర అందువల్ల ఇది ఐశ్వర్యంతో కూడుకున్నదైంది. అంత ఐశ్వర్యము భూమిలోంచే వస్తుంది. అటువంటి భూమి ఆ మట్టి తీసి తల మీద చల్లుకుంటే రక్షస్వమాం పదే పదే ఆ భూదేవి మనల్ని రక్షిస్తుంది. అది ఈ భూ సంబంధమైనటువంటి స్నానం అంటారు. అట్లాగే నీటితో చేసేటటువంటి స్నానం అగ్ని స్నానం అని ఉంటుంది. అగ్నిలో స్నానం ఎలా చేస్తారండి అనుకుంటాం, భస్మధారణమే అగ్ని స్నానం. ఇట్లా వాయు స్నానం. సాయంకాలం వేళ గోవులు విడిపోతున్నప్పుడు వాటి వెనక వెళ్ళాలి సంవత్సరంలో ఒక్కసారైనా. గోధూళి ధూసరిత కోపల కోపవేషం అని శ్రీకృష్ణ కర్ణామృతంలో వర్ణిస్తారు. వాటి గోధూళి లేచి మీద పడాలి, పడితే వాయు స్నానం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క స్నానం. ఆకాశ స్నానం అని ఉంటుంది. ఆకాశ స్నానం అంటే ఎండ వాన రెండు కలిసి ఉన్నప్పుడు పడుతుంది. ఒక్కొక్కసారి ఎండ కాస్తూ వర్షం పడుతుంది అకస్మాత్తుగా, అప్పుడు అందులో తడవాలి, తడిస్తే ఆకాశ స్నానం అంటారు. ఒక సంవత్సరంలో పంచభూతముల యందు స్నానం చేయాలి. అది కాకుండా గృహస్థు ఎన్ని అవభృతాలు చేశాడో అంతటి తేజోవంతుడు అవుతాడు. 100 సార్లు చేశాడనుకోండి సోమయాజీ అని పిలుస్తారు. అది బిరుదు వాక్యం. సోమయాజీ అంటే 100 యజ్ఞములు చేశాడు, 100 అవభృతములు చేశాడు.
శాస్త్రం ఎరిగిన వాడైతే శాస్త్రి, శాస్త్రి గారు అని పిలుస్తారు. ఇంక పేరు పిలవరంటే ఆయన బాగా శాస్త్రం తెలుసున్నవారండి అని గుర్తయితే శాస్త్రి గారు అని పిలుస్తారు. శాస్త్రి వారణాసి విశ్వవిద్యాలయంలో ఒక పట్ట, లాల్ బహదూర్ శాస్త్రి గారు చదువుకుంటే వచ్చింది శాస్త్రి అన్న పట్ట. అందుకని అవబృధ స్నానం అంత గొప్పది. అవబృధము అంటే మంత్రస్నానం. ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు హోమాదులు చేసిన తర్వాత చిట్ట చివర నీటి విడిచినప్పుడు అక్షతలతో కూడుకున్నటువంటి జలం ఉంటుందే, దాన్ని అవబృధం అంటారు. దాని ద్వారా పరబ్రహ్మమునకు తజ్జలాన్ అని ఒక పేరు. నీటి ద్వారా ఆయన అనుగ్రహిస్తాడు. ఆ నీరు మార్జనమైందనుకోండి, తల మీద పడిందనుకోండి, అది అవబృధ స్నానం. ఒక్కొక్కసారి అయితే ఏం చేస్తారంటే ఇట్లాంటి హోమానికి పరిపూర్ణంగా పూర్ణాహుతి చేసేశాక ప్రధానమైనటువంటి యజమానులు ఎవరుంటారో వాళ్ళని కూర్చోబెట్టి ఆ ప్రధాన కలశ ఆకరణ పోస్తూ నీళ్లు పోసేస్తారు, మీద పోసేసి స్నానం చేయిస్తారు. అది అవబృధ స్నానం. ఇప్పుడు మీరు రోజు చల్లుకునేది కూడా అవబృధ స్నానమే అంటారు. ఆ చల్లేది అది ఎంత శక్తివంతం అంటే 6 నెలలు ఆ శక్తి పట్టి ఉంటుంది. అందుకే ఆ ద్రౌపదీదేవిని మహాభారతంలో ఆ సభలోకి ఈడ్చుకుని తీసుకొచ్చినప్పుడు ఆవిడ ఒక మాట అంది, నేను ధర్మరాజు గారితో కలిసి రాజసూయం చేసి అవబృధ స్నానం చేశాను. అవబృధ స్నానం చేసినటువంటి నా వెంట్రుకలు పట్టుకున్నాడు. పట్టుకున్నందుకు వీడు ఎంత గొప్ప ఫలితాన్ని అనుభవిస్తాడో ఈ పాపానికి. ఏ పాప ఫలితం అనుభవించాడు అంటే అవబృధ స్నానం చేసి 6 నెలలు కాకముందే ఆ జుట్టు పట్టుకు ఈడ్చినందుకు గాను మొత్తం వంశం నాశనం. ఎవరు ఎవడో ఒక్కడు మిగిలాడు, అందరూ వెళ్ళిపోయారు. అంటే అవబృధ స్నానం చేసిన వాళ్ళ జుట్టు పట్టుకున్నా కూడా అంత ప్రమాదం. 6 నెలల పాటు ఆ శక్తి అలా పట్టుంటుంది. ఇంకా ఎప్పుడూ అవబృధ స్నానం చేయడానికి అలవాటు పడ్డవాడు అంటే ఇంకా అంతకన్నా పవిత్రమైన వ్యక్తి లేడు అని గుర్తు. ఆయన తరచుగా హోమం చేస్తాడు, తరచుగా యజ్ఞయాగాది క్రతువులు చేస్తాడు, చేసి అవబృధం చల్లించుకుంటాడు. ఇది గృహస్థాశ్రమంలో అంత గొప్పది. అందున కామ్యమును బట్టి హోమం చేస్తారు. మనకు ఒక కోరిక ఉందనుకోండి, దానికి ఏది చెయ్యాలో అది చేస్తారు. ఋష్యశృంగుడి దగ్గరికి వెళ్ళి దశరథుడు అడిగాడు, నాకు పిల్లలు లేరు, ఏం చేయమంటావు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, అశ్వమేధం చేస్తే ముందు పాపం పోతుంది, ఆ తర్వాత అధర్మ శిరసి ప్రోక్తం, అధర్మ శిరసి అన్న మంత్రములతో చెప్పబడినటువంటి పుత్రకామేష్టి చేయిస్తాను, నీకు కొడుకులు పుడతారన్నాడు. అవసరాన్ని బట్టి హోమం చేస్తాడు. అట్లా కాకుండా భగవంతుడే ఈ కాలమునందు ఈ హోమము చేస్తే నేను విశేష ఫలితం ఇస్తాను అని చెప్పడం చాలా అరుదుగా ఉంటుంది. అంత అరుదైనటువంటి హోమం చండీ హోమం. ఇది శరత్కాలంలో ఎవరు చేస్తున్నారో వాళ్ళకి నా విశేషానుగ్రహం ఉంటుందని అమ్మవారే చెప్పింది. పైగా అందులో మాట ఉంది, సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే స్వాహ అట్లా హోమం చేసి అవభృతం జల్లుకుని భస్మ పెట్టుకుంటే సర్వస్యార్తి హరే దేవి, నేను సమస్తమైన ఆర్తిని తీసేస్తాను. ఆర్తి అంటే చింత. శరీరంలో ప్రాణం పోయాక చితి మీద పెట్టి కాల్చేస్తే ఒక్కసారి కాలిపోతుంది శరీరం. చింత అట్లా కాదు, బతికి ఉంటాడు కానీ లోపల కాల్చేస్తుంది. చింత దేని వల్ల ఏర్పడుతుంది? ఏదో అవసరం తీరలేదు, ప్రధానమైన అవసరం తీరలేదనుకోండి, లోపల చింత పీడించేస్తుంది. అట్లా ఎందుకు పీడిస్తోంది అంటే ఏదో పాపం అడ్డొస్తోంది, ఆ పాపం బాధ పెడుతోంది. అదే గ్రహ బాధ నేను తీసేస్తానని. గ్రహ బాధ తీసేయడం అంటే ఆ గ్రహమును ఆదేశిస్తుంది, ఇక నువ్వు వీళ్ళకి ఈ దుష్ఫలితాన్ని ఇవ్వకు. ఎందుకని? ఈ దుష్ఫలితం ఇత పూర్వం చేసిన పాపానికి ఫలితాన్ని నేను ఇప్పుడు తీసేశాను. అలా తీసేస్తే ఏమవుతుందంటే ఇంతకాలం నుంచి ఏ కోరిక తీరక బాధపడుతున్నాడో, ఏ అవసరం తీరక బాధపడుతున్నాడో అవసరం తీరుతుంది. కాబట్టి సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. అంటే ఎప్పుడూ ఆర్తి కోసమేనా అండి? ఏమీ అవసరం లేక బాధ లేకపోతే ఇది అక్కర్లేదా అంటే శాంతికి కారణమైనటువంటి తల్లి కాబట్టి నమస్కారం. శాంతి అంటే కామము క్రోధము రెండు ఉండని స్థితి. ఆయనకి కోరిక లేదు, ఆయనకి కోపము లేదు. ఆయనకు కోరిక ఉంటే అది తీరలేదు, తీరకపోవడానికి వీళ్ళు కారణం అని ఎవరి మీద కోపం పెట్టుకోవాలి. ఆయనకి కోరిక లేదు, కోపము లేదు. అప్పుడు ఆయన ఎలా ఉంటాడంటే ప్రశాంతంగా ఉంటాడు. అంటే కోరిక లేకుండా బతకడం ఎలాగండి? ఏ కోరిక లేకుండా ఎలా ఉంటాం అంటే ధార్మికమైనటువంటి కోరిక ఏది ఉందో అది కోరికలోకి రాదు శాస్త్రం. నాకు చండీ హోమం చేద్దాము అని కోరిక ఉందనుకోండి, అది కోరిక కింద తీసుకోరు. ఎందుకంటే అది నన్ను బంధించదు. అది ఉత్తమమైనటువంటి కోరిక కాబట్టి కోరిక అంటారు దాన్ని. అది బంధించదు కాబట్టి కోరిక కాదు. అంత గొప్ప హోమం చండీ హోమం. ఇది కేవలం శరత్కాలంలోనే చేసుకుంటారు.